నేను ప్రిపేర్ చేస్తాను doctor. I make it for you.
రేయ్, రేపటి నుంచి నేను ఇంకా రాను రా. ఎప్పటికేదో నువ్వు రాకపోయినా నేనైతే వస్తారా రేపటి నుంచి.
ఇలాంటి సిల్లీ జోక్స్కి నేను నవ్వను. ఏమో తెలీదు, మీరు చెప్తే నవ్వొస్తుంది.
Silly joke. <laughs> Thanks doctor.
I just want to be sure, మీరు స్మోక్ చేయరు కదా?
చా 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 no no no.
Drinking?
చా చా no no no.
Ganja?
చా no no no.
Girls?
No no no.
మీరు చెప్పిందేది అబద్ధం కాదు కదా?
అబద్ధ అబద్ధం అబద్ధం కాదు. నేను మీరు నా కోటి రూపాయలు ఇచ్చినా కానీ నా టంగ్ అసలు అబద్ధం పలకదు.
Men always go for dare, women always go for truth.
Me.